మహాఘనుడు మహోన్నతుడు పరిశుద్ధుడు నిత్య నివాసి. మహాఘనుడు మహోన్నతుడు పరిశుద్ధుడు నిత్య నివాసి. మా సామర్థ్యము పునరుత్థానము మా జీవము మా రక్షణ నిధి. మా సామర్థ్యము పునరుత్థానము మా జీవము మా రక్షణ నిధి. మహాఘనుడు మహోన్నతుడు పరిశుద్ధుడు వాసి. ఉన్నత పరిశుద్ధ స్థలములలో నివసించువాడు పరిశుద్ధుడు. ఉన్నత పరిశుద్ధ స్థలములలో నివసించువాడు పరిశుద్ధుడు. అయినను నలిగిన వినయంపు దీన మనసులో నివసించును, జీవించును. అయినను నలిగిన వినయంపు దీన మనసులో నివసించును, జీవించును. మహాఘనుడు మహోన్నతుడు పరిశుద్ధుడు వాసి. దినమెల్ల ప్రభుకై వధింప బడియున్నటి గొర్రెలము. దినమెల్ల ప్రభుకై వధింప బడియున్నటి గొర్రెలము. అయినను ప్రేమించిన వాని ప్రేమను బట్టి పొందితిమి విజయమును. అయినను ప్రేమించిన వాని ప్రేమను బట్టి పొందితిమి విజయమును. మహాఘనుడు మహోన్నతుడు పరిశుద్ధుడు వాసి. మోసము శిక్షయు దుఃఖమును దరిద్రత కలిగి ఉన్నాము. మోసము శిక్షయు దుఃఖమును దరిద్రత కలిగి ఉన్నాము. అయినను సత్యము జీవము సంతోషమును ఐశ్వర్యముల్ పొందితిమి. అయినను సత్యము జీవము సంతోషమును ఐశ్వర్యముల్ పొందితిమి. మహాఘనుడు మహోన్నతుడు పరిశుద్ధుడు నిత్య నివాసి. పడిపోయి మేముంటిమి అంధకారమందుంటిమిగా. పడిపోయి మేముంటిమి అంధకారమందుంటిమిగా. అయినను తిరిగి లేతుము యెహోవాయే మా వెలుగు మా రక్షణ. అయినను తిరిగి లేతుము యెహోవాయే మా వెలుగు మా రక్షణ. మహాఘనుడు మహోన్నతుడు పరిశుద్ధుడు నిత్య నివాసి. మన క్రీస్తును బట్టి ఎల్లప్పుడూ నిందకు పాత్రులమైతిమి.
మన క్రీస్తును బట్టి ఎల్లప్పుడూ నిందకు పాత్రులమైతిమి. అయినను ఎల్లప్పుడూ ఊరేగించును మమ్ము విజయముతో స్తోత్రములు. అయినను ఎల్లప్పుడూ ఊరేగించును మమ్ము విజయముతో స్తోత్రములు. మహాఘనుడు మహోన్నతుడు పరిశుద్ధుడు నిత్య నివాసి, మా సామర్థ్యము పునరుత్థానము మా జీవము మా రక్షణ నిధి, మా సామర్థ్యము పునరుత్థానము మా జీవము మా రక్షణ నిధి. మహాఘనుడు మహోన్నతుడు పరిశుద్ధుడు నిత్య నివాసి. యోహాను రాసిన ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఈరోజు మననం చేసుకుందాం. సార్దీస్లో ఉన్న సంఘపు దూతకు ఈలాగు రాయుము, ఏడు నక్షత్రములను దేవుడు. రెండవ అధ్యాయం. ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయము, ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు, అపోస్తలులు కాకయే తాము అపోస్తలులమని చెప్పుకుని వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు, నీవు సహనం కలిగి నా నామం నిమిత్తము భారం భరించి ఆలయం లేదనియు అలయలేదను నేను ఎరుగుదును. అయినను మొదట నీకుండిన ప్రేమను నువ్వు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నువ్వు ఏ స్థితిలో నుండి పడితేవో అది జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలు చేయుము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల నేను నీ వద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోట నుండి తీసివేతును. అయితే ఈ ఒకటి నీలో ఉన్నది, నీ నికొలాయితుల క్రియలు నీవు ద్వేషించున్నావు, నేను కూడా వీటిని ద్వేషించున్నాను. చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక. జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలమును భుజింపనిత్తును. ఎనిమిదవ వచనం.
స్ముర్నలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము. మొదటివాడును కడపటివాడునై ఉండి మృతుడై మరలా బ్రతికినవాడు చెప్పు సంగతులేవనగా, నీ శ్రమను దరిద్రతను నేనెరుగుదును, అయినను నీవు ధనవంతుడవే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణనే నెరుగుదును. నీవు పొందబోవు శ్రమలకు భయపడకుము. ఇదిగో మీరు శోధింపబడునట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోవుచున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవకిరీటం ఇచ్చెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువాడు రెండవ మరణం వలన ఏ హాని ఏ హానియు చెందడు. పెర్గములో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము. వాడి అయిన రెండంచులు గల ఖడ్గం గలవాడు చెప్పు సంగతులేమనగా. పదమూడు.
పెర్గేములో ఉన్న సంఘపు దూతకు ఇలాగ రాయము, వాడి అయిన రెండంచులు గల ఖడ్గం గలవాడు చెప్పు సంగతులేమనగా, సాతాను సింహాసనం ఉన్న స్థలంలో నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును. మరియు సాతాను కాపురమున్న ఆ స్థలంలో నా యందు విశ్వాసి అయి యుండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిపయను వాడు మీ మధ్యన చంపబడిన దినములలో నీవు నా నామం గట్టిగా చేపట్టి నా యందలి విశ్వాసమును విసర్జింపలేదని నేను ఎరుగుదును. ఆయనను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నవి. అవేవనగా, విగ్రహములకు విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును జారత్వం చేయునట్లును ఇశ్రాయేలుకు ఉరి ఒడ్డుమని బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించు వారు మీలో ఉన్నారు. అటువలనే నికోలాయితుల బోధను అనుసరించు వారును నీలో ఉన్నారు. కావున మారు మనసు పొందుము, లేని యెడల నీ వద్దకు త్వరగా వచ్చి నా నోటి నుండి వచ్చు ఖడ్గం చేత వీరితో యుద్ధము చేసెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువానికి మరుగైయున్న మన్నాను భుజింపనిత్తును, మరియు అతనికి తెల్ల రాతినిత్తును. ఆ రాతి మీద చెక్కబడిన ఒక కొత్త పేరుండును, పొందిన వానికే గాని అది మరి ఎవనికిని తెలియదు.
చదువుతారట. తుయతైరలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయము: అగ్నిజ్వాల వంటి కనులను అపరంజిని పోలిన పాదములు గల దేవుని కుమారుడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేను ఎరుగుదును.
చదువుతా.
నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరి ఎక్కువైనవని ఎరుగుదువు. అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది ఏమనగా, తాను ప్రవక్తినని చెప్పుకొనుచున్న యెజెబెలును స్త్రీని ఉండనిచ్చుచున్నావు. జారత్వం చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరచుచున్నది. మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చి తిని గాని అది తన జారత్వం విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు. ఇదిగో, నేను దానిని మంచం పట్టించి దానితో కూడా వ్యభిచరించు వారు దాని క్రియల విషయమై మారు మనసు పొందితేనే గాని వారిని బహుశ్రమల పాలు చేతును. దాని పిల్లలను నిశ్చయంగా చంపెదను. అందువలన అంతరింద్రియములను హృదయములను పరీక్షించువాడును నేనే అని సంఘములని తెలుసుకొనును. మరియు మీలో ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చెదను. అయితే తుయతైరలో కడమవారైన మీతో, అనగా ఈ బోధన అంగీకరింపక సాతాను యొక్క గూఢమైన సంగతులను ఎరగమని చెప్పుకొను వారందరితో నేను చెప్పుచున్నదేమనగా, మీ పైని మరి ఏ భారము పెట్టను. నేను వచ్చే వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి. నేను నా తండ్రి వలన అధికారం పొందినట్లు జయించుచు అంతం వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద నా అధికారము ఇచ్చెదను. అతడు ఇనుపదండంతో వారిని ఏలును. వారు కుమ్మరవాని పాత్ర వలె పగలగొట్టబడెదరు. మరియు అతనికి వేకువ చుక్క ఇచ్చెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న వాట చెవిగలవాడు విన్నుగాక. ఈ యొక్క అధ్యాయంలో మూడు సార్లు సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక అని మనం చూస్తున్నాం. మొదటిగా రెండో అధ్యాయము ఏడో వచనంలో చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక మొదటిది. తర్వాత ఇరవై తొమ్మిదిలో కూడా మనం చూస్తున్నాం. కాబట్టి స్టార్టింగ్ లాస్ట్ ఏడు నక్షత్రంలో మొదటిగా ఎఫెసు సంఘం గురించి చూసాము. ఎఫెసు సంఘంలో ప్రభు చిన్న తప్పు వాటి మీద మోపుతున్నాడు. నీ క్రియలను, నీ కష్టంను, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేనియో అపోస్తులు కాకే తమ అపోస్తులమని చెప్పుకుని వారిని పరీక్షించి వారు అబద్ధికులను నీవు కనుగొనింటివి. మొదటిగా వాళ్ళ యొక్క ప్లస్ పాయింట్లు పాజిటివ్గా చెప్తున్నాడు. నీ క్రియలు కానీ, నీ కష్టం కానీ, నీ సహనం కానీ అన్నీ నాకు తెలుసు. అయినప్పటికీ నీ మొదట నీకుండిన ప్రేమను నీవు కోల్పోతీవని ఒక నింద మోపుచున్నాడు ఇక్కడ. మొదటిగా ఏంది? నీ కష్టము, నీ సహనము, నీ క్రియలు పాజిటివ్ పాయింట్స్. నెగిటివ్గా ఏంది? మొదటి ప్రేమను నువ్వు కోల్పోయినావు కనుక ఏ స్థితిలో నుండి పడితేవో అది జ్ఞాపకం చేసుకోమని ఎఫెసీకి చెప్తున్నాడు. అదేవిధంగా స్ముర్నలో ఉన్న సంఘం కూడా ఇదే. మొదటిగా నీవు ధనవంతుడివే అని, నీ శ్రమను దరిద్రాన్ని నెరుగుదును, అయినను నువ్వు ధనవంతుడివే అని చెప్పుకుంటూ, ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోతున్నాడు. పది మంది పది దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండుము, నీకు జీవ కిరీటం ఇచ్చేదనని స్ముర్న సంఘానికి ఉపయోగ లెటర్ రాస్తూ జీవ కిరీటము. ఇక్కడ కూడా మళ్ళీ ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. ఇది రెండోసారి సంఘ మనకి ఇక్కడ ఉంటున్నాం. ఎఫెసీలో మొదటిగా ఒకటి ప్రశంస, ఏది? క్రియలు, కష్టము, సహనము. తర్వాత హెచ్చరిక, ఏమది? నీకు మొదటి ఉండిన ప్రేమను నీవు వదిలిపెట్టినావు కాబట్టి ఏ స్థితిలో పడిపోయినావో అక్కడి నుంచి పైకి లేమని ఎఫెసీకి చెప్తున్నాడు. మళ్ళీ స్ముర్నలో ఉన్న సంఘానికి నీవు శ్రమను దరిద్రం ఎరిగినవాడు అయినప్పటికీ నువ్వు ధనవంతుడివే కాబట్టి నీకు శ్రమలు రాబోతున్నాయి కాబట్టి ఆ శ్రమల్లో నువ్వు గెలిస్తే నీకు మరణం వరకు నమ్మకం ఉంటే జీవ కిరీటం అని ఇస్తారు. కాబట్టి మూడు వచనాలు ఇక్కడ మనం చూసుకున్నాం. పెర్గములో ఉన్న సంఘంలోకి వీళ్ళకు కూడా కొంచెం పొగుడుతూ తర్వాత వారి యొక్క తప్పులు ఇక్కడ పో ఎత్తి చూపిస్తున్నట్టు చూస్తున్నాం. యోహాను విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తిన్నట్లును జారత్వం చేయనట్లును ఇశ్రాయేలుకు ఊరి బాలాకునకు నేను నేర్పిన బిలాము బోధన అనుసరించే వారు మీలో ఉన్నారు. కాబట్టి ఈ యొక్క పెర్గెమన సంఘంలో బాలాకు బిలాముకు సంబంధించిన వారు శాపంను ఇచ్చేవారు. కాబట్టి ఈ లోకంలో ఉండే ఆ ధనం కోసము బిలాము వెళ్ళి ఇశ్రాయేలు ప్రజల్ని కొండ మీద నుంచి శాపం ఇవ్వాలని చూస్తే కూడా అవి ఆశీర్వాదాలుగా మారినాయి. ఈ మూడు సంఘాలు. నాలుగో సంఘం తుయతైరలో ఉన్న సంఘంకి నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును. కాబట్టి ఇక్కడ మూడు పాయింట్లు రిపీట్ అయినాయి. ఏవి? ఎఫెసీలో ఉన్న మూడు లక్షణాలు, తుయతైరలో ఉన్న ఐదు లక్షణాలు. ఏవి? క్రియలు కావచ్చు, కష్టం కావచ్చు, సహనం కావచ్చు. ఈ మూడు కాకుండా ఇంక రెండు పాయింట్లు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ఏమది? ప్రేమ, విశ్వాసం. ఈ ప్రేమ విశ్వాసం ఎఫెసీకి రాయలే. కాబట్టి తుయతైరలో పట్టణంలో ఉన్న వాళ్ళకి లక్షణాలు బాగున్నాయి. అయితే వీరిలో కూడా ఒక తప్పు మోపవలసి ఉంది. ఏదది? యెజెబెలులోని స్త్రీని నువ్వు ఉండనిస్తున్నావు, జారత్వం చేయుటకు విగ్రహాన్ని చేయుటకు కూడా నువ్వు ప్రేరేపిస్తున్నావు. కాబట్టి వారిని నువ్వు కంట్రోల్ చేయాలా, లేకపోతే ఇక్కడ ఇరవై మూడులో ఉన్నట్టు దాని పిల్లలు నిశ్చయంగా చంపేదనని దేవుడికి సెలవిస్తున్నారు. తర్వాత ఇక్కడ కూడా నేను వచ్చు వరకు మీకు కలిగి ఉన్నదాన్ని గట్టిగా పట్టుకొనుడి, తర్వాత ఆత్మ ఇరవై తొమ్మిది వచనం, ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. నాలుగు ఎఫెసు, స్మర్ణ, తుయతైర, మూడిటికి Pergamum, ఎఫెసు, స్మర్ణ, పెర్గము, తుయతైరలో ఉన్న పట్టణ సంఘంలోకి దేవుడు హెచ్చరిస్తున్నాడు.
Welcome.
కొద్ది వాక్యాన్ని దేవుడు మన మీద ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, జీవగల దేవపతి, ఉదయకాలం మరోసారి ప్రకటన గ్రంథము రెండో అధ్యాయంలో ప్రభా మీరు నాలుగు సంఘాల గురించి మీరు ఇచ్చిన ఆజ్ఞల గురించి ప్రభా ఎఫెసు సంఘానికి, స్ముర్న సంఘానికి, పెర్గము సంఘానికి, తుయతైర సంఘానికి వాళ్ళు ఉండే ప్రభా అవలక్షణాలను లేదా తప్పులు మీరు మోపుతూ మెచ్చుకున్న చోట మెచ్చుకుంటూ ప్రభా తుయతైరకైతే ఐదు లక్షణాలుగా మెచ్చుకున్నారు, ఎఫెసుకి మూడు రకాలుగా. అయితే తుయతైరలో ప్రభా విశ్వాసము, ప్రేమ ఎక్కువ ఉన్నట్టు మేము చూస్తున్నాం ప్రభా. అయినప్పటికీ కూడా తుయతైరలో యెజెబెల్ లాంటి వ్యభిచారులు ఉన్నారని, తర్వాత వారిలో ఉండే ఆ విగ్రహారాధన కూడా తొలగించాలి, అంతం వరకు మీరు స్థిరంగా ఉండమని తుయతైర పట్టణానికి మీరు సెలవిచ్చారు ప్రభా. అదేవిధంగా పిల్లల్ని చంపుతానని కూడా మీరు వాగ్దానం ఇచ్చారు. ఆత్మ చెప్తున్న మాట చెవిగలవాడు వినుగాక అని. తర్వాత ప్రభా పెర్గేము సంఘం గురించి కూడా మేము చూస్తే ప్రభా పెర్గంలో కూడా విగ్రహారాధన ఉన్నట్టు మేము చూస్తున్నాం ప్రభా. అదేవిధంగా ప్రభా ఈ స్ముర్న సంఘంలో కూడా వాళ్ళు కూడా గద్దిస్తూ అంతం వరకు సహించిన వాడే మీకు జీవ కిరీటమని ఇస్తారని సెలవిచ్చినారు ప్రభా. కాబట్టి మరణం వరకు నమ్మకంగా ఉండమని మీరు ఆ సంఘానికి హెచ్చరించినట్లు చూస్తున్నాం ప్రభా. ఎఫెసు సంఘంలో ప్రభా మీరు ఆది ప్రేమను విడిచిపెట్టినారు. ఏదైతే మొదటి ప్రేమను మీరు కోల్పోయినారో, దాన్ని ఎక్కడైతే పడిపోయినారో దాన్ని మీరు తిరిగి తెచ్చుకోమని ఎఫెసు సంఘానికి మీరు రాస్తూ వస్తున్నారు ప్రభా. మేము కూడా ఆ నాలుగు సంఘాలకు ఇచ్చిన సూచనలు ప్రభా మా జీవితంలో కూడా మేము అనుభవించుకోవటకు మీ కృప అనుగ్రహించమని, ఈ రోజును మాకు ఆశీర్వాదంగా చేయమని వేడుకుంటూ యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.